హలో ఎవ్రీవన్, మీలో గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే మహా ఇష్టం. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తానా అనుకుంటాను. మా హస్బెండ్ ఒక కాన్ఫరెన్స్కి వెళ్తే గిఫ్ట్ హ్యాంపర్ని పంపించారు. సో దానిలో ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే జూట్ బ్యాగ్ అండి. ఇది బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది. వాళ్ళు చెప్తే నోట్ చేసుకోవడానికి ఒక డైరీ, ఒక పెన్ కూడా ప్రొవైడ్ చేశారు. డైరీ కూడా బాగుంది, పెన్ కూడా బాగుంది. వీటితో పాటు గిఫ్ట్స్గా ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. వాటర్ బాటిల్ అయితే ఇన్సులేటెడ్ వాటర్ బాటిల్ ఇది, హాట్ వాటర్ ఇస్తే హాట్గా ఉండడానికి. Next item mouse pad. Mouse pad అయితే చాలా బాగుంది. మౌస్ ప్యాడ్తో పాటు పైన మనం ఏదైనా నోట్ చేసుకోవడానికి ఒక స్పేస్ అయితే ఉంది. దీంట్లో రాసుకోవడానికి కాదు, ఎరేజ్ చేసుకోవడానికి కూడా ఒక స్పాంజ్ లాగా క్యాప్కి అటాచ్ చేసి ఉంచింది. బాగుంది ఇది కూడా. లాస్ట్ ఐటమ్ అయితే నాకు చాలా క్యూట్ అనిపించింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.